Hello, ఎవరబ్బా ఇక్కడ మనకైతే ఆర్డర్ ఉంది ఒకటి, బట్ ఎవరో ఫోన్ అయితే లిఫ్ట్ చేస్తలేరు. వాళ్ళ లైవ్ లొకేషన్ అయితే ఇక్కడ చూపిస్తుంది. ఎవరు లేదా వెళ్ళిపోయిర్రా? అంజలి ఎవరు? ఆమె ఫోన్ డిస్కనెక్ట్ చేస్తుందంటే మేబీ వెళ్ళిపోయి ఉండొచ్చు నాకు తెలిసి, వేరే రైడ్ చేసుకొని. రెస్పాండ్ అయ్యే తల్లి, నేను లొకేషన్కి వచ్చిన. ఆమెకి ఏ ఫోన్ కలుస్తలేదు, అవి నార్మల్ కాల్ చేసినా కలుస్తలేదు, డాటా డాటా కాల్ చేసినా కలుస్తలేదు. మరి గచ్చిబౌలి ఆర్డర్ ఇది, మా ఆరామ్సే వచ్చింది అనుకుంటే. కమాన్ రే కమాన్. హలో, అగో అయిపోయి కట్ అయిపోయింది. ఎట్లా రా, ఎట్లా ఎట్లయితే ఎట్లా, ఇది కూడా డిస్కనెక్ట్ అయిపోతుంది. అరే ఎట్లా రా వాళ్ళని కాంటాక్ట్ అవ్వాలి నేను, ఏందిరా యూబర్గా? ఆమె చూస్తుంది, చదువుతుంది, మెసేజ్ చూస్తుంది. వెయిట్ చేస్తున్నా మేడం, రెస్పాన్స్ ఇవ్వండి. ఓకే, ఏదో రెస్పాన్స్ టైపింగ్ అయితే ఏదో వస్తుంది. ఓకే, ఈ నంబర్కి ఫోన్ చేయమంటున్నాను. ఇది ఎవరో. హలో, హలో మేడం, ఇక్కడ పోలీస్ స్టేషన్ గేట్ దగ్గర ఉన్నా నేను, మెయిన్ ఎంట్రన్స్ గేట్ పోలీస్ వాళ్ళు. అదే bike taxi బుక్ చేశారు కదా మేడం, నేను లొకేషన్లో ఉన్నా ప్రజెంట్. ఎక్కడున్నారు మీరు? అది మీరే నా బ్యాగ్ వేసుకొని ఉన్నది?
ఓకే ఓకే, నేనే మీ బ్యాక్ సైడ్లోనా? నేనే మేడం. Bike taxi.
మీరు అక్కడ చాలా సేపు నించున్నారుగా.
కానీ రైడ్ బుక్ ఎవరు చేశారు? ఇది రైడ్ బుక్ ఎవరు చేశారు?
ఆ?
మీరు చేశారా వేరే వాళ్ళు చేశారా?
సాగర్ గారిది.
వేరే వాళ్ళు చేశారా?
సాగర్.
అంజలి మీరా?
ఆ!
అదే మీ పేరు మీద వాళ్ళు చేసి ఉండొచ్చు. సరే, గచ్చిబౌలి డ్రాప్ ఇది
ఆ! విజయ్ గారు.
మీకు డ్రా ఎక్కడ డ్రాప్ చేయాలి మీకు?
వాళ్ళు చెప్పలేదా?
లొకేషన్ గచ్చిబౌలి పెట్టారా?
ఆ!
అయితే ఎక్కండి, పిన్ నెంబర్ చెప్పండి.
అంటే వాళ్ళ లొకేషన్ రాదు మాకు. విజయ్ గారి లొకేషన్. హలో!
మాట్లాడండి ఒకసారి.
ఆ! వచ్చింది.
జీపీఎస్ లొకేషన్ కరెక్ట్ అని అడగండి.
మీది లొకేషన్ మీరేం పెట్టి ఆ! ఇది తీసుకో ఫోన్ నెంబర్ తీసుకో. మాట్లాడాలి లైన్‌లో ఉన్నారు.
ఏడా?
ఇయర్ ఫోన్స్
ఏ లేదన్న, నాకు ఆర్డర్ ఉంది ఆల్రెడీ, అప్పుడు కాదు. హలో హలో అన్నా,
ఈ లొకేషన్ పెట్టిద్దాం కూడా ఇక్కడ తీసుకొచ్చేది ఇక్కడ.
అదే మీరు పెట్టిన జీపీఎస్ లొకేషన్ ఓకే ఓకే కరెక్టేనా అది?
ఎక్కడ పిఎన్జిఓస్ కాలనీ కరెక్టే.
ఓకే ఓకే, మీరు పెట్టిన లొకేషన్కి వస్తాను నేను. మీరు యూబర్లో పెట్టారు కదా, అదే లొకేషన్ తీసుకొస్తా, సరేనా?
ఆ, ఆ, అదే లొకేషన్ నేను ఉండే వచ్చేసేయండి.
పిన్ నెంబర్ చెప్పండి అన్న.
Nine six five one.
Nine six five one. Okay అన్న.
ఓకే తమ్ముడు అయితే.
Thank you.
సరే, బ్యాగ్ ముంగట ఇచ్చేయండి. సరే, అదే అప్పటి నుంచి వెయిట్ చేస్తున్నారు, బట్ నేను ఫోన్ కలుస్తలేదు, అది కట్ చేస్తున్నారు.
లేదా?
అదే మెసేజ్ చేస్తే మెసేజ్.
నేను అంటే నాకు ఆహ్, అక్కడ మా ఇంటికాడ నుంచి
ఓకే గాయస్, ఆంటీ అయితే బస్ స్టాండ్లో వెయిట్ చేస్తుంది, బట్ ఆర్డర్ చేసింది మాత్రం వేరే పర్సన్, అందుకే కాంటాక్ట్ చేయలేకపోయాను. బట్ మెసేజ్ మెసేజ్ సెంటర్ ద్వారా అయితే కాంటాక్ట్ అయ్యారు. ఆల్మోస్ట్ పికప్ అయితే అయిపోయింది. పన్నెండు కిలోమీటర్ ఉంది మనకైతే డ్రాప్ లొకేషన్.